బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే, నా యొక్క రక్త శరీరమును తీసుకోక మునిపే, నా రక్త మాంసముల మధ్య చెయ్యి వేయక మునిపే నువ్వు ఎలా ఉన్నావో ఒకసారి సరి చూసుకో. సరి చూసుకోవడమే కాదు, సరిదిద్దుకోవాలి. ఈరోజు ఎవరిని విమర్శన కాదు, కానీ ఎవరిని విమర్శించవలసిన పని మనకు అంతకంటే లేదు. కానీ క్రైస్తవులు అనబడినటువంటి మనవారే, నమ్మి బాప్తిసం తీసుకున్నటువంటి మనవారే అన్యాయముగా, అయోగ్యముగా ప్రభు యొక్క శరీరమును, ప్రభు యొక్క బల్లను తీసుకుంటున్నారు. ఎలా తీసుకుంటున్నాం? ఎలా తీసుకుంటున్నామంటే, సినిమాలు చూడొద్దు అంటున్నాడు దేవుడు. నువ్వేం చూస్తున్నావు చెప్పండి? ఏం చూస్తున్నావు? సీరియల్ చూడొద్దు అని ప్రభు కడాఖండితంగా చెప్తుంటే మనమేమో పొద్దుపోతుంది, సంసారాలు నేర్చుకుంటాము. ఏం నేర్చుకుంటావు? ఇప్పుడు వచ్చే సీరియల్ కూడా ఎలా ఉన్నాయో చూస్తున్నాం. అర్థమవుతుందా? సినిమాలు చూడొద్దు, సీరియల్ చూడొద్దు, జోకులు చూడొద్దు అంటే పొద్దస్తమానము, పొద్దస్తమానం. ఒకసారి నేను ఆటో వేసుకొని వెళ్తున్నానండి. వెళ్తున్న నా ప్రయాణాలలో ఒక వ్యక్తిని ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్నటువంటి నేను నడుస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నాను. రోడ్డు మీద వెళ్తున్నటువంటి ఆ వ్యక్తి ఏం చేస్తుంటో తెలుసా? సెల్లు చూసుకుంటూ వెళ్తూ ఉన్నాడు. సెల్లు చూసుకుంటూ వెళ్తున్నాడు. వినండి, బాగా వినండి. రెండు చోట్ల ప్రమాదాలు తప్పిపోయాయి. మూడో చోట కూడా జాగ్రత్త పడాలి కదండి. అక్కడ కూడా జాగ్రత్త పడక అలాగునే అలాగునే వెళ్తున్నాడు. చివరికి ఏం జరిగిందో తెలుసా?
ఉండు, ఉండు.
ఉన్నటువంటి ఒక వెహికల్ గుద్దేసి మనిషిపై ఎక్కి వెళ్ళిపోయిందండి. సెల్లు అలా పక్కన పడింది. ఆ సెల్లులో చూస్తున్నది ఏంటంటే విచిత్రమైనటువంటి, చూడకూడనటువంటి, అసభ్యకరమైనటువంటి దృశ్యాన్ని చూస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా మాట? పట్టపగలు నడి రోడ్డుపై ప్రయాణం చేయక, క్షేమంగా గమ్యస్థానానికి చేరక, సెల్లు వంక చూస్తూ, సెల్లు వైపు చూస్తూ ప్రయాణం చేస్తుంటే అర్ధంతరంగా మన జీవితాలు ముగించబడతాయి. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే, ఈరోజు పాపం అనేది అరచేతిలోకి వచ్చింది. పాపం అనేది నట్టింటిలోకి వచ్చింది. ఆ పాపాన్ని చూస్తూ ఆ పాపము వైపే ఉంటే దేవుడు ఎలా ఒప్పుకుంటాడు? ఎంత అయోగ్యంగా ప్రభు యొక్క శరీరాన్ని తీసుకుంటున్నాడో తెలుసా? ఏమన్నా చెవులకు పెట్టుకున్న కమ్మలు ఎంతమ్మా? బంగారు కమ్మలు ఎంత? చెవులకు వేసుకున్నారే ఆ బంగారు కమ్మల యొక్క విలువ 20,000, 30,000, అంతేనా?
20 లేదా 30, మహా అయితే ఓ 50,000 వేసుకుందాం. 50,000 విలువ చేస్తే చెవుకున్నటువంటి ఆ మొర్ర ఉంటుంది చూడండి, ఆ మొర్ర ఊడిపోయిందంటే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటారు? అర్థమవుతున్న మాట? లోక సంబంధమైనటువంటి ఒక 5,000 విలువ చేస్తే ఆ చెవు కమ్మ యొక్క మొర్ర ఊడిపోతేనే నువ్వు చంచలత్వం అయిపోతావు, మానసిక క్షోభకు గురైపోతావు, అందరూ నిన్ను తిట్టి ఆరు నోరు పారేసుకుంటుంటారు. మరి చెవు కమ్మ చెవు ఆ యొక్క మొర్ర ఊడిపోతే నీకు అలా ఉంటే, మరి దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధి నిలుచున్న నీవు అయోగ్యముగా యేసు యొక్క రక్త శరీరంలో పాలు పంచుకుంటే దేవుడు ఎంత బాధపడాలి, దేవుడు ఎంత ఏడవాలి? అసలు మనకి అర్థమవుతుందా? సేవకుడు అడుగుతాడు, ఏమ్మా ఈరోజు ప్రభు బల్లారం తీసుకోలేదు అని అంటాడని కొంతమంది తీసుకుంటుంటారు. అలా తీసుకోవద్దు, తీసుకోవద్దు. ప్రభు యొక్క శరీరం అంటే, ప్రభు యొక్క మాంసం అంటే, ప్రభు యొక్క రక్తం అంటే అంత ఆషామాషా కాదు. అదొక గొప్ప విలువ. సినిమాలు చూస్తూ, సీరియల్ చూస్తూ తీసుకోవద్దు. రెండవది, నీ నోటితోటి ఇతరులను అనరాని మాటలు అంటూ, తిడుతూ, గలీజ్ గలీజ్ మాటలు అంటూ, అదే నోటిలోకి ఆ యేసు రక్త శరీరం పోతుంటే ఎలా ఉంటుందండి? ఎలా ఉంటుంది? బాగుంటుందా? బాగుంటుందా? మరి ఈ నోటిని ఎంత పరిశుభ్రంగా పెట్టుకోవాలి అంటే నూటికి రోజుకి 30 సార్లు పళ్ళు తోమాలనే? 30 సార్లు పళ్ళు తోమాలని అర్థం కొందరు ఉంటారు. అర్థమవుతుందా? పళ్ళు అరిగిపోయిన దాకా, పెడుసు పీసులు ఊడిపోయిన దాకా తోముతూనే నోటిని శుభ్రంగా పెట్టుకోవాల్సింది ఆత్మ సంబంధంగా. నీ నోటి నుండి ఒక మాట రాకూడదు. యేసు ప్రభు బ్రతుకున్న కాలంలో ఎంత జాగ్రత్త అండి. ఒక పక్క ఏమో శాస్త్రులు, ఒక పక్క ఏమో రోమ చక్రవర్తులు, మరొక పక్క ఏమో శత్రువులు, మరొక పక్క ఏమో పడని గిట్టని కోపిష్ఠులు, ద్వేషిస్తులు, అందరూ యేసుపై నెపము మోపాలి, యేసును దోషిగా నిలబెట్టాలని ఎంతో మంది ఎదురు చూసినా తన నోటి నుండి మాట జాగ్రత్తగా, ఎప్పటి నుంచో తెలుసా? చిన్నప్పటి నుంచి. 12 ఏళ్ల వయసు వచ్చినప్పుడు యేసు ప్రభును కూర్చోబెట్టుకొని శాస్త్రులు పెద్దలు అందరూ అడుగుతున్నారంట. ఏమడుగుతున్నారో మనకి ఆ బైబిల్ రాయబడలేదు, కానీ అడుగుతున్నారు. కానీ వాళ్ళు అడిగే ప్రతి మాట కూడా ఎంత చౌకగా, ఎంత తెలివిగా సమాధానాలు ఇస్తున్నాడంటే, ఆయన చెప్పే సమాధానాలు బట్టి ఆ శాస్త్రులు పరిశీలన నేర్చుకున్నారంట. అంటే అంత జాగ్రత్తగా మన నోటిని మనము పెట్టుకోవాలి. తాగకూడదు, తిరగకూడదు, చేయకూడదు. అయోగ్యముగా ప్రభు యొక్క శరీరాన్ని, రక్తాన్ని తీసుకోకుండా యోగ్యముగా, పవిత్రుడిగా, పవిత్రురాలుగా తీసుకుందుగాక.
హల్లెలూయా. ఇంతవరకు బాగుంది. బాప్తిసం తీసుకున్న వారి సంగతి ఏంటి? ఎప్పుడు తీసుకుంటారు? హల్లెలూయా, హల్లెలూయా. 4 రోజుల క్రితం అనుకుంటాను, 4 రోజుల క్రితం ఓ ఇంటికి ప్రార్థనకి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి వస్తున్న ఆ సమయంలో ఆదివారం నీ ఆటో పంచర్ అవునుగాక అన్నాను. అర్థమవుతున్న మాటలు? ఆదివారము నీ ఆటో పంచర్ అవునుగాక అన్నాను. అంటే కొన్ని కారణాలు ఉన్నాయండి. మరి ఏంటో సందీప్ అన్నదే బండి చెప్పాను కదా. నిన్న కొండపాటు ప్రార్థనకి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆటో తీసుకొని వెళ్ళలేదు. మరి అదొక్క నింద ఉంటుందేమో అని చెప్పేసి ఆ బండి కూడా ఇంటికాడ పెట్టేసి పెద్ద బండి తీసుకెళ్ళాం. కరెక్ట్గా ఈరోజు ఉదయానికి కూర తీసుకురానికి, చికెన్ తీసుకురానికి వెళ్దాము అని ఆటో తీసే లోపల ఆటో ఏమైందంటే పంచర్ అయిపోయింది. ఏమైపోయింది? పంచర్ అయిపోయింది. అంటే నేనేమంటంటే ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. ఇంకెప్పుడు తీసుకుంటావు బాప్తిసం? చెప్తున్నా, యేసు నామములో బాప్తిసం తీసుకున్న వారి సంగతి ప్రభు చూసుకొనుగాక. అమ్మా, హల్లెలూయా. తీసుకోవాలి బాప్తిసం. ఏముందండి, ఆ ఏటిలోకి తీసుకెళ్తాము, చేతులు జోడించమంటాము, చేతులు జోడించి ముంచి లేపేస్తాం అంతే. కాసేపు ఈత కొడతా అంటే ఈత కొట్టచ్చు. హల్లెలూయా. అంతేనా? సొంత రక్షకునిగా అంగీకరించాలి. మరి ఎన్నటికీ పాపము జోలికి వెళ్ళకూడదు. శ్రమ వచ్చిందో కష్టం వచ్చిందని అవిధేయతలోకి మనము వెళ్ళకూడదు. తీసుకోవాలి బాప్తిసం, తీసుకుందురుగాక. మరి ఇవన్నీ పరీక్షించుకున్న వారే మోకరించినట్లయితే వారి కొరకు సిద్ధపాటు చేయబడినటువంటి ఈ యొక్క యేసు రక్తము పంచబడునుగాక. మోకరించి ప్రార్థనలో ఉందాం.